ఓం నమః శివాయ. గంగాధర జటాధర పార్వతీ పరమేశ్వర అర్ధనారీశ్వర. గణపతి గురువుగారు, ఇప్పుడు దేవకి గర్భవతి అయిందా లేదా ఆ విషయం మాకు చెప్పడం లేదు గురుగారు. అమ్మ తప్పకుండా మనం పరమాత్మని జననం గురించే మనం చర్చించుకుంటాం, ఆనందిస్తున్నాం. జ్ఞానం అంటే ఆనందం, ఆనందించలేనిది ఏది జ్ఞానం కాదు. జ్ఞానము అంటే ఆనందం ఉండాలి. ఆనందం అంటే మేమి బాహ్య ఆనందం కన్నా కూడా ఆత్మానందం ఉండాలి. ఆత్మానందం అనేది లోపల మనం ఆనందించినటువంటి ఒక అద్భుతమైన ఒక మహిమా మహిన్వితమైనటువంటి ఒక గుణం, అది ఒక స్వభావం, ఒక భావం, భావావేశం, భావ ఆనందం, ఇలా పరమానందం అన్నమాట. అది ఎప్పుడు వస్తుంది? పరమాత్మను తలుచుకున్నప్పుడు మాత్రమే వస్తుంది. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క ఆదేశాలు అందుకున్నటువంటి యోగమాయ తాను పని తాను చేసుకున్న దానికి భూలోకం ప్రయాణమైంది. చెప్పుకున్నాం మనం, యోగమాత ప్రయాణమైంది. దేవికి ఇప్పుడు గర్భవతిగా ఉంది, ప్రథమ శిశువు. ఆమెకు ఒక మగ శిశువు జన్మించాడు. అతనికి కీర్తిమంతుడని పేరు కూడా పెట్టుకుంది. అయితే ఈ కంసుడు ఎక్కడ చంపేస్తాడో అని భయపడుతూ ఉంది. భర్తను వేడుకుంది, ఏమండి ఈ దుర్మార్గుడైన మా అన్న ఈ బిడ్డను ఏమైనా చంపేస్తాడేమో, మీరు వెళ్ళి అడగండి, ప్రార్థించండి అంటుంది. భీష్ముడికి భయపడి విడుదల చేసినటువంటి వసుదేవుడు, అక్రూరుడు బయట ఉంటారు. వసుదేవుడు అక్కడ తన గృహంలో ఉంటాడు. దేవకి గర్భవతి అయింది. ఈ మాట తీసుకెళ్ళి కంసుడికి తెలియజేస్తాడు. కంసుడు తీసుకున్న బిడ్డను చంపేస్తాను అంటాడు. అలాంటప్పుడు వసుదేవుడు అతనికి ఒక మాట చెప్తాడు. కంస, నేను ధర్మం అంతో ఎంతో తెలిసిన వాడిని, నీవా అజ్ఞాని అంటే కోపం రావద్దు. ఎందుకు అంటే నీవు రాక్షసాంశంలో నుంచి అంశాన్ని నమ్ముకొని జీవిస్తున్నావు, రాక్షస హింసను నమ్ముకొని జీవిస్తున్నావు. మానవులను హింసించడం అంత శుభప్రదం కాదు, అది నీ వినాశానికి దారితీస్తుంది. చెప్పేది కాస్త జాగ్రత్తగా విను అని అంటాడు. పుట్టేవాడు ఎవరో తెలుసా? మహావిష్ణువు. మహావిష్ణువుని ఎదుర్కొనడం నీ వల్ల కాదు కదా, ఎవరి తరం కాదు సృష్టిలో.
పద్మనాభుడు ఆయన. పద్మనాభుడు అంటే ఏమి? బ్రహ్మ ఎవరు? సృష్టికర్త. సృష్టికర్త ఎక్కడున్నాడు? మహావిష్ణువు యొక్క బొడ్డులో నుంచి పద్మం వెలిసి ఆ పద్మంలో ఉన్నాడు పద్మన ఆయన. అంటే బ్రహ్మ చతుర్ముఖుడు విరించి, అంటే ఈ సృష్టి అంతా ఆయన గర్భం నుంచి ఎరించింది అనేటువంటి భావన తెలుసుకో. ఇంకొకటి ఏమంటే నీకు జ్ఞానం గురించి కొద్దిగా చెప్పాలి. ఏమంటే మనకు దేహము లోపల దేహి అని రెండు ఉన్నాయి. నీకు తెలుసో తెలుదు. నీవు శరీరం మాత్రమే నీవు అని భ్రమిస్తున్నావు. ఈ శరీరమే శాశ్వతమని జే అనుకుంటున్నావు. ఇది ఎక్కడ పోతుంది? అవతారం ఎత్తి మనల్ని చంపేస్తాడు అని భయపడి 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 బతుకుతున్నావు. ఆ భయం పోవాలంటే శరణు వేడు. అంటే కంసుడు కోపం వస్తుంది. ఎందుకంటే వాడి పూర్వజన్మ సంస్కారం అట్లే ఉంది, అది కాలనేమిగా ఉన్నాడు కదా, ఆ హరిద్వేషం అనేది వాడిలో ఉంది. అప్పుడు చెప్తాడు వసుదేవుడు, నీవు నీరు స్వచ్ఛంగా గాలి ఏమీ లేనప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆ నీటి పైభాగము, అప్పుడు అటువంటిది ఈ దేహం. అలా ఉన్నప్పుడు నీటి అడుగు భాగం నీకు కనబడుతుంది. లేదు అంటే నీ అలలు అలగా అల్లకల్లోలంగా ఉందంటే అడుగు భాగాన్ని మనం చూడలేం, రంగు మారినా చూడలేం. అంటే లోపల ఆత్మ ఉంది నాయన. ఈ ఆత్మ పరమాత్మకు సంబంధించింది, దీనికి మరణం లేదు, ఏమీ లేదు. నీకు ఇంకా చెప్పాలంటే రాత్రిపూట చంద్రుడు నువ్వు నీళ్ళలో చూడు, నీళ్లు తేట తెల్లంగా ఎటువంటి అలలు లేకపోతే చంద్రబింబం స్పష్టంగా కనబడుతుంది నీకు, చాలా స్పష్టంగా ఉంటుంది నీకు. అప్పుడు చంద్రుడు నిండుగా కనబడతాడు. అదే అలలు ఉంటే చంద్రుడు కదులుతున్నట్లుంటాడు. చంద్రుడు కదులుతున్నాడా? లేదు. కదిలేదెవరు? నీళ్లు, ఇక్కడ ఉండేటువంటి జలం. మన మనసు కూడా అట్లాంటిదేనైనా. ఇది ఈ యొక్క భౌతిక ప్రపంచాన్ని చూసి చంచలమై చలిస్తూ ఆత్మ చలిస్తుందని భ్రమపడుతున్నాం. ఆత్మ చలించదు, అది పరమాత్మతోనే సంయోగం చెందుతుంది. సంయమనం అంటాం, ఆత్మ సంయమనం. ఆత్మ మాత్రమే సంయమనం చేయగలుగుతుంది పరమాత్మతో, ఈ శరీరం కాదు. కనుక ఈ ఆత్మకు దేహానికి తేడా తెలుసుకో కంస, నీవు హింస మానేయి అని అంటాడు. అయితే ఆ మాటలు కొంచెం ఎక్కడో కంసుడిలో ఒక భయాన్ని కలిగించడమే కాకుండా ఏదో వాడికి ఒక అపరాధ భావన ఏర్పడింది. అందుకని మీ చెల్లెలు నా భార్య గర్భవతి అయింది, బిడ్డను ప్రసవించింది, మొదటి బిడ్డ కీర్తిమంతుడి పేరు కూడా పెట్టుకున్నాం, చంపొద్దు అని పెట్టుకుంటాడు. సరే, కంసుడు ఏమనుకుంటాడు, అష్టమ గర్భం వల్ల కదా నాకు ప్రమాదం, అంతవరకు మిమ్మల్ని ఏం చేయలే వదిలేస్తాడు. ఆ తర్వాత నారదుడు వచ్చి ఆరు మంది జన్మించిన తర్వాత నారదుడు వచ్చి ఏడు ఏడుగురు జన్మించిన తర్వాత నారదుని యొక్క మాటలు విని వెంటనే అందరినీ చంపేస్తాడు. ఆ తర్వాత కారాగారంలో బంధించేస్తాడు. ఇంకా కావాల్సింది మనకు అష్టమ గర్భం మాత్రమే. ఇక్కడ వజ్రపురంలో ఎలా ఉందంటే పరిస్థితి, అందరూ కూడా మాయతో కప్పబడి ఉన్నారు. ఏంటా మాయ? యోగమాయ. ఈ యోగమాయ మహావిష్ణువు యొక్క ఆదేశాన్ని అందుకుంది. ఆమెకు భూలోకంలో ప్రతి గ్రామంలో నిత్య పూజ, అనేక పేర్లతో పిలుచుకుంటూ పూజిస్తుంటారు నిన్ను అని వరం ఇవ్వడంతో ఆమె మహా ఉత్సాహంతో ఉంది యోగమాయ. అనుకున్న విధంగానే శ్రీ మహావిష్ణువు తేజస్సుని తీసుకెళ్ళి రోహిణి గర్భంలో ప్రవేశపెట్టింది. రోహిణి ముందుగానే ప్రసవిస్తుంది. పరమాత్మ రామావతారం, ఆదిశేషుడు ఆయన యొక్క బలం అత్యంత బల సంపన్నుడు కలిగినవాడు కాబట్టి ఆ బలం యొక్క శక్తి బలరాముడి యొక్క అంటే ఆదిశేషుడు యొక్క బలం, బలరాముడు జన్మిస్తాడు. కొంత ముందుగా రోహిణి జన్మిస్తుంది, జన్మనిస్తుంది బలరాముడికి. ఇది యోగమాయ తర్వాత యశోద గర్భంలో ప్రవేశిస్తుంది. పరమాత్మ ఏమేమి ఆదేశించాడో అవన్నీ చేసేసింది ఆ పని వజ్రపురంలో, అంటే నందగోకులంలో, రేపల్లి. అప్పుడు ఏమైంది? అంత మాయామాయ కప్పబడి ఉంది, ఎవరికి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఎందుకు? యోగమాయ అక్కడ ప్రవేశించింది. యోగమాయ ప్రవేశించింది కాబట్టి అంత నిర్మానుష్యంగా నిర్ ఎవ్వరు నిరామయంగా ఉన్నారు, తిరుగుతున్నారు, పోతున్నారు. అయితే వాళ్ళకి ఆలోచనలు ఏం రావడం లేదు, నిరామయంగా మత్తులో ఉన్నారు. ఏంటా మత్తు? మాయ. ఎందుకు మాయ తన పనులు తాను చేయాలంటే యోగమాయ అందరూ ఎటువంటి స్పృహలో ఉండకూడదు. ఎందుకు? ఈ రహస్యం ఎవరికి తెలియకూడదు కదా. ఒక అక్రూరుడు మాత్రం అర్థమైపోయింది, ఓహో మనకు కోరుకున్న విధంగా శ్రీ మహావిష్ణువు జన్మించే సమయం ఆసన్నమైంది. ఎప్పుడైతే యశోద గర్భవతి అయిందని తెలిసిందో నందుడు అందరూ కూడా ఆనందపడతారు. కానీ అక్రూరుడికి మాత్రం తెలుసు ఆమె గర్భంలో ఉన్నది యోగమాయ, పరమాత్ముడు ఇక్కడికి వచ్చి పెరుగుతాడు. ఆనందంతో ఒళ్ళు మర్చిపోయి ఆయన మాత్రం ఆనందిస్తూ ఉంటాడు. తల్లి, ఇది పరిస్థితి. తర్వాత పరమాత్మ జననం గురించి మళ్ళా చెప్పుకుంటాం. హరి ఓం. నమో నారాయణ, నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు, కృష్ణం వందే జగద్గురు.